ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉన్నటువంటిది అశోక వన్ మాల్ అండి. దీని పక్కనే స్వాన్ లేక్ అని ఫుల్లీ gated comunity ఉంది చూడండి. ఇది మెట్రో అండి, మెట్రో ట్రైన్ వచ్చేది. ఇది చూస్తున్నారు కదా, స్వాన్ లేక్ అనే gated comunity అండి. దీంట్లోనే మనకు 4th ఫ్లోర్లో వెస్ట్ ఫేస్ కార్నర్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. టెంపుల్ కూడా ఉంటుంది ఈ కమ్యూనిటీలో. ఇదే మనకి మెట్రో అండి, ముంబై హైవే. ఇది కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర ఉన్నటువంటి అశోక వన్ మాల్ పక్కన ఉన్న ఫుల్లీ gated comunity అండి ఇది మనకి. చూస్తున్నారు కదా, మెయిన్ రోడ్ కానుకొని ఉంటుందండి ఈ కమ్యూనిటీ. చాలా బాగుంటుంది. 4 ఎకర్స్లో ఉంటుందండి ఈ కమ్యూనిటీ. దీనికి పక్కనే ఐడియల్ లేక్ కూడా ఉంటుందండి మనకి. పక్కన 100 ఫీట్ రోడ్ ఉంటుంది. ముందు అయితే ముంబై హైవేనే ఉంటుంది మనకి. 16 ఫ్లోర్స్ అండి, 2 సెలార్స్, గ్రౌండ్ 16 ఫ్లోర్స్ ఉంటుంది మనకి. చాలా ఓపెన్ ఏరియా ఉంటుందండి. ఈ రైట్ సైడ్లో 4th flat అండి, కార్నర్ 4th ఫ్లోర్లో ఉంటుంది. మీకు కవర్ చేసి చూపిస్తుంది. అదే ఫ్లాట్ అండి మనకు సేల్కి వచ్చింది. 16 ఫ్లోర్స్ అండి మొత్తం. దాంట్లో 4th ఫ్లోర్లో ఉంటుంది ఈ ఫ్లాటే మనకు సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్ అయితే. వెస్ట్ Facing అండి, ఫుల్లీ ఫర్నిష్డ్ ఉంటుంది మనకి. చూడొచ్చండి, మొత్తం 2 టవర్స్ ఉంటాయి దీంట్లో. చాలా ప్రీమియం కమ్యూనిటీ అండి. ఫ్లాట్ కూడా చాలా ప్రీమియం ఉంటుంది. 3 BHK అండి, 1550 SFT ఉంటుంది ఇది. చూస్తున్నారు కదా, కార్నర్ ఫ్లాట్ అండి. కమ్యూనిటీ వచ్చేసి ఏమని స్వాన్ లేక్ అండి. ప్రెస్టీజియస్ కమ్యూనిటీ ఇది వచ్చేసి చాలా బాగుంటుందండి. 3 BHK corner, Kukatpally Hyderabad అండి. చూస్తున్నారు కదా, చాలా ప్రీమియం చేయించుకున్నారు. అక్రలిక్ గ్లాస్ అన్నీ ఉన్నాయండి దీంట్లో మనకి. క్వాలిటీ యూస్ చేశారు. సీలింగ్ కూడా ఉంది, లైట్లు, ఫ్యాన్లు, స్టవ్, చిమ్నీ, పూజ రూమ్ కూడా సపరేట్ ఉంటుందండి. కాట్స్ ఉంటాయి దీంట్లో. 3 BHK premium అండి. 2 కార్ పార్కింగ్ వస్తాయండి దీంట్లో. మళ్ళీ బేస్మెంట్ 1లో ఉంటాయి, 2 కార్ పార్కింగ్ వస్తుంది. చూడొచ్చండి, వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. రిచ్ ఇంటీరియర్స్ అండి, మొత్తం గ్లాస్ అండ్ అక్రలిక్ ఉంది మొత్తం. కౌంటర్ టాప్ స్టవ్ కూడా వస్తుంది దీంట్లో మనకి. చిమ్నీ ఉంటుంది, ఫ్యాన్లు, లైట్స్ ఉంటాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. Price and location and contact number అన్నీ చెప్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసిన వాళ్ళని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇది స్పేషియస్ బాల్కనీ అండి, చూపిస్తున్నాను చూడండి. అది వచ్చేసి మెట్రో ట్రైన్ వెళ్తుంది చూడండి. మెట్రో ట్రైన్ మనకి ఇక్కడ పక్క నుంచే కనెక్ట్ అయి ఉంటుందండి. మెట్రో ట్రైన్ కూడా చూపిస్తున్నాను. చాలా ఓపెన్ ఏరియా ఉంటుంది, వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం 570 ఫ్లాట్స్ ఉంటాయండి ఈ కమ్యూనిటీలో. 2 టవర్స్ అండి. కెఫిటేరియా ఉంటుంది, లైబ్రరీ ఉంటుంది, స్పా ఉంటుంది, బాస్కెట్బాల్ కోర్ట్ ఉంటుంది. ఇదంతా డైనింగ్ అండి. ఇప్పుడు మీ కిచెన్ కూడా కవర్ చేసి చూపిస్తాను చూడండి ఇక్కడ నుంచి.
ఇదంతా బార్ కౌంటర్ టేబుల్ అండి. ఇది మొత్తం అక్రలిక్ ఉంటుంది మనకి, చాలా బాగుంటుంది. వుడ్ వర్క్ కూడా ప్రీమియం ఇంటీరియర్ ఉంటుందండి. ల్యాండ్స్కేప్ గార్డెన్ ఉంటుందండి. టేబుల్ టెన్నిస్ వస్తుంది మనకి. క్యారమ్స్ పార్టీ లాన్ వస్తుంది. స్విమ్మింగ్ పూల్ ఉందండి. మల్టీపర్పస్ హాల్ ఉంది. బ్యాడ్మింటన్ కోర్టు కూడా ఉంది. యాంపిల్ థియేటర్ ఉందండి. చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది. బాస్కెట్ బాల్ కోర్ట్ ఉంది. క్రికెట్ కోర్ట్ కూడా ఉంటుందండి. ఈ స్టవ్ కూడా ఇచ్చేస్తున్నారు. చిమ్నీ ఇస్తున్నారు. వాటర్ ప్యూరిఫైయర్ ఉందండి. వుడ్ వర్క్ కూడా చాలా బాగా చేయించుకున్నారు. లొకేషన్ అయితే ప్రైమ్ లొకేషన్ అండి ఇది మనకి. గచ్చిబౌలి, హైటెక్ సిటీకి అన్నింటికి చాలా మంచి కనెక్టివిటీ ఉంటుంది. ఐడియల్ లేక్ కూడా పక్కనే ఉంటుంది మనకి. హైవే కానుకొని ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ అండి దేనికైనా కూడా, కాలేజు, స్కూళ్ళు, హాస్పిటల్స్ అన్నింటికి. పక్కనే అశోక వన్ మాల్ కూడా ఉంటుందండి మనకి. మీరు గూగుల్లో కొట్టినే వస్తుందండి, స్వాన్ లేక్ అని కొడితే వస్తుంది మీకు. డిస్క్రిప్షన్లో ఈ కమ్యూనిటీ లొకేషన్ పిన్ కూడా పెడతానండి. మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. ఛానల్ నెంబర్ 9848880ని దాన్ని కాల్ చేయొచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. 1 to 2 వీక్స్లోనే మన properties అన్నీ సేల్ అయిపోతుంటాయండి ఛానల్లో. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా ప్రీమియం ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ కూడా. చూస్తున్నారు కదా, మొత్తం కబోర్డ్స్, ఫ్యాన్లు, లైట్లు అన్నీ ఉన్నాయండి దీంట్లో. రెడీ టు మూవ్ అండి ఇది. ఇది 6 to 7 years old property అండి. చూస్తున్నారు కదా, బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉంది. ల్యాండ్ షేరింగ్ వచ్చేసి 34 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి దీంట్లో. 1549 SFT ఇది. మొత్తం రెడీ టు మూవ్ ఉందండి. చూడొచ్చు, ఏసీ కూడా ఉంది మనకి దీంట్లో. డ్రెస్సింగ్ టేబుల్, ఏసీ అన్నీ ఉన్నాయండి. బొంబాయి హైవేకే ఉంటుంది మనకి. మెట్రో రైల్ రోడ్కే ఉంటుంది. అశోక వన్ మాల్ పక్కన వస్తుంది మనకి. వెస్ట్ ఫేసింగ్ కార్నర్ అండి మనకి. స్పేషియస్గా ఉంటుంది, వెంటిలేషన్ ఉంటుంది. ఇదంతా పూజ రూమ్ అండి. చాలా ప్రీమియం చేయించుకున్నారు మొత్తం. మనకు 3 లిఫ్ట్స్ ఉంటాయండి టవర్లో, చూస్తున్నారు కదా, లిఫ్ట్లు కూడా ఉంటాయి మనకి. పార్కింగ్ 2 కార్ పార్కింగ్ వస్తుందండి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కానీ లేదంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కానీ కాల్ చేయొచ్చండి. ఇది ఒక బెడ్రూమ్ అండి. దీంట్లో కాట్ కూడా ఉంది చూడొచ్చు. ఈ వుడ్ వర్క్కి తగ్గట్టు చేపించారండి, అది కూడా వదిలేస్తున్నారు. దీంట్లోనే ఫ్యాన్లు, లైట్లు ఉన్నాయండి. మీకు ఈ విండోలోంచి చూపిస్తాను నేను, చూడండి ఎంత దగ్గర ఉందన్నది కూడా మాకు కనబడుతుంది. మెట్రో ట్రాక్ అండి. ఇది అశోక వన్ మాల్, మనకి లెఫ్ట్ సైడ్ ఉన్నది అశోక వన్ మాల్ అండి.
ఆనుకొని ఉంటుంది మనకి. ప్రైమ్ లొకేషన్ అండి. లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే ప్రైస్ వచ్చేసి 1,70,00,000 కోట్ చేస్తున్నారండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. బ్యాంక్ లోన్ అవైలబుల్ ఉందండి. 1 CR 70 lakhs అండి ప్రైస్ అయితే. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, చూసి కాల్ చేయొచ్చు. ఫుల్ వీడియో చూసి మాత్రమే కాల్ చేయండి. మీకు ఇంకొక బెడ్రూమ్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చి కాట్ అండి, స్పెషల్గా చేపించింది దీని గురించే, ఫిక్స్డ్ కాట్ అది. హాల్ కూడా చాలా స్పేషియస్ ఉంటుంది, వెంటిలేషన్ కూడా బాగుందండి దీనిలో. మొత్తం కస్టమైజ్ చేసిందండి ఫ్లాట్ మొత్తం. ఇది ఒకటండి చేపించింది, ఇది కూడా వదిలేస్తున్నారు. కార్నర్ ఫ్లాట్ అండి, చెప్పాను కదా. ఇది చూడొచ్చు, మొత్తం వుడ్ వర్క్ అంతా రెడీ చేపించింది ఉందండి. రెంట్ ఇచ్చుకుని కూడా చాలా మంచి రెంట్ వస్తుందండి ఇక్కడ, ప్రైమ్ లొకేషన్ కాబట్టి, ఫుల్లీ gated comunity. మళ్ళీ మన properties లో ఇలాంటి, మన ఛానల్ ఇలాంటి properties చాలా ఉన్నాయండి, వెళ్ళి చూడండి ఒకసారి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.